తెలంగాణ రాష్ట్రంలో గడువు ముగియక ముందే 100% ఆస్తి పన్నులు వసూలు చేసి మొదటి స్థానంలో నిలిచాయి. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీలో కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలోని హుజురాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీలో 2024-2025 సంవత్సరానికి గాను 100కు 100% ఆస్తి పన్నులు వసూలు చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచాయి. ఇక రాష్ట్రంలో 143 మున్సిపాలిటీలు ఉండగా హుజురాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీలు మొదటి స్థానంలో ఉండడం విశేషం. ఇక హుజురాబాద్ మున్సిపాలిటీలోని 30 వార్డులు, జమ్మికుంట మున్సిపల్లో 30 వార్డులున్నాయి. హుజురాబాద్ వార్డులో 8,917 నివాసాలుండగా 2,64,00,000 బకాయిలున్నాయి. గత 2 నెలల క్రితం బదిలీపై వచ్చిన సమ్మయ్య చొరవతో సిబ్బంది స్పెషల్ డ్రైవ్ చేపట్టి 100% ఇంటి పన్నులు వసూలు చేయడంలో సఫలీకృతమయ్యారు. ఇక 8,917 నివాసాలకు గాను 2,64,00,000 వసూలయ్యాయి. ప్రభుత్వ కార్యాలయాల ద్వారా పోలీస్ శాఖ నుండి 5,41,000, ఇక కోర్టు బిల్డింగ్ల ద్వారా 3,80,000, ఎంపీడీఓ కార్యాలయం ద్వారా 1 లక్షల రిపీట్ లక్షల రిపీట్ ఎంపీడీఓ కార్యాలయం ద్వారా 1,18,000, ఇక వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా 1,18,000 చెల్లింపులు జరిగాయి. ఇక 100% పన్నులు వసూలు జరిగినందున 15వ ఆర్థిక సంఘం నుండి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు సత్వరమే వచ్చే అవకాశం ఉందని కమిషనర్ సమ్మయ్య అంటున్నారు. పట్టణ ప్రజలు 100% పన్నులు చెల్లించి మున్సిపాలిటీ సిబ్బందికి సహకరించినందున కమిషనర్ కృతజ్ఞతలు తెలిపారు. జమ్మికుంట పట్టణంలో 30 వార్డులకు గాను 1,24,084 నివాస యోగ్యమైన రిపీట్ జమ్మికుంట పట్టణంలో 30 వార్డులకు గాను 12,484 నివాస యోగ్యమైన ఇండ్లు మరియు కమర్షియల్ కాంప్లెక్స్లను గాను 3,05,00,000 రూపాయల బకాయిలను గాను మొత్తం 3,05,00,000 రూపాయల బకాయిలు వసూలు చేసి రికార్డు సృష్టించాయి. ఒకే నియోజకవర్గంలోని 2 మున్సిపాలిటీలు 100% పన్నులు వసూలు చేయడంపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నాయి.
పేపర్ కూడా ఒకటి.
హుజురాబాద్ మున్సిపాలిటీలో నేను కెంసారపు సమ్మయ్య మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య కాలంలోనే 45 రోజుల క్రితము నేను ఈ మున్సిపాలిటీకి వచ్చినాను. వచ్చిన తర్వాత మున్సిపల్ ప్రాపర్టీ ట్యాక్స్ని పెంచడం కోసం మా స్టాఫ్తోని కోఆర్డినేషన్ చేసుకొని మొత్తం 143 మున్సిపాలిటీస్లో ఈరోజు 19వ తారీఖు 100% కలెక్షన్. మన దగ్గర మున్సిపాలిటీలో 8,917 అసెస్మెంట్స్ ఉంటే దానికి డిమాండ్ 2,64,00,000 పూర్తి చేసుకొని రాష్ట్రంలోనే 100% కలెక్షన్ చేసిన మున్సిపాలిటీగా పేరు పొందింది. ఇంకా ఈ యొక్క పోయినసారి కంటే వాస్తవానికి మాది 15వ కమిషనర్ గ్రాంట్స్ కావడానికి పోయినసారి కలెక్షన్ కంటే 12.9% కలెక్షన్ ఇంక్రీజ్ చేసుకుంటే మనకు 15వ కమిషనర్ యొక్క గ్రాంట్స్ మున్సిపాలిటీకి రావడం జరుగుతుంది. అది జరగాలంటే మనకి ఇంకా 11 లక్షలు కావాలి. 11 మొత్తం గవర్నమెంట్ ప్రాపర్టీస్ మీద మనకు 26 లక్షల డిమాండ్ ఉన్నట్టయితే ఇప్పటి వరకు మనకు 16 లక్షలు రావడం జరిగింది. ఇంకా 3-4 లక్షలు అయినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ విధించినటువంటి 12.9% అదనంగా, అంటే గత ఫైనాన్షియల్ ఇయర్లో కలెక్షన్ చేసినటువంటి డిమాండ్కి గతంలో 2,55,00,000 కలెక్షన్ జరిగింది. దానికి 12.09% ఇంక్రీజ్ చేయాలంటే 2,85,00,000 చేయాలి. ఇప్పుడు మనము 2,64,00,000 చేసినాము. గవర్నమెంట్ ప్రాపర్టీస్ అవి ఒక 18 లక్షలు అయినట్టయితే వాళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించవలసిందిగా నేను అందరినీ కోరుచున్నాను. ఈ యొక్క హుజురాబాద్ ప్రజలు అందరూ కూడా సహకరించి ఈ 100% కలెక్షన్కి వాళ్ళు తోడ్పాటు చేశారు. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా మేము ముందుండి మున్సిపాలిటీ వాళ్ళు సహకరించడానికి ప్రయత్నం చేస్తాం. ఎప్పటికంటే ఈ యొక్క 100% కలెక్షన్ సహకరించినటువంటి ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హౌస్ హోల్డర్ కూడా నేను నా యొక్క నమస్పూర్వకంగా నమస్కారాలు చేసుకుంటూ.
ఓకే, డిస్టర్బ్ చేయదు. ఓపెన్ అంటే ఓపెన్, ఇదే ఓపెన్. మీరందరూ ఉన్నట్టు ఓపెన్.
ఇదే ఓపెన్.
పట్టణాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో, అంటే ఆస్తి పన్ను వసూలులో మొదటి స్థానంలో నిలిపినందుకు చరిత్రలోనే జమ్మికుంట మున్సిపాలిటీ మార్చ్ 31 వరకు గడువు ఉన్నప్పటికీ మార్చ్ 19 అంటే 11 రోజుల ముందుగానే తన యొక్క లక్ష్యాన్ని సాధించుకుని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచేందుకు చాలా గర్వంగా ఉంది. దీని యొక్క క్రెడిట్ మొత్తం మన యొక్క పట్టణ ప్రజలకు, గృహ యజమానులకు పోతుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మన జమ్మికుంట పురపాలికను రాష్ట్రంలోనే ఒక ఉత్తమ మున్సిపాలిటీగా తీర్చడానికి ప్రతి ఒక్కరూ సహకరించారు. ముఖ్యంగా మన యొక్క జమ్మికుంట పురపాలిక యొక్క.